ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో పోలవరం చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అన్నదాత పోరుబాట కార్యక్రమం నిర్వహించి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదనంతరం ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఆర్డీఓకి వినతిపత్రం అందించారు. జంగారెడ్డిగూడెం పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని ర్యాలీలు, బహిరంగ సభలు నిషేధించి పలు సెంటర్లలో భారీ గేట్లు ఏర్పాటు చేసి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆర్డీఓ కార్యాలయానికి 10 మందిని మాత్రమే పంపించిన పోలీసులు. ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ కానుమూరి సునీల్, మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కువగా ఉండడం వల్ల రైతులు రోడ్డున పడిన పరిస్థితి ఏర్పడింది అని, కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు కావస్తున్న రైతులు మాత్రం ఆదుకున్న దాఖలాలు లేవని, నేడు మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రైతులకు అండగా నిలవడానికి వస్తే పోలీస్ ఆంక్షలు నిలిపివేస్తున్నారని, ఇలా మీరు చేసుకుంటూ పోతే మీ ప్రభుత్వ పతనానికి మీరే నాంది పలుకుతున్నారని, రైతులను కష్టపెట్టిన ఈ యొక్క ప్రభుత్వం కూడా నిలిచిన దాఖలాలు లేవని, సినిమా టికెట్ల ధరలు పెంచుతున్నారు కానీ రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం లేదన్నారు.
పోలీసులు అప్పుడు మన వాళ్ళే, ఇప్పుడు మన వాళ్ళే. కాబట్టి ఆ పోలీసులకి మనం కూడా సహకరిద్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తం కూడా దద్దరిల్లిపోతుంది.
ఓకే ఓకే సరే.
మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అన్నదాత పోరుని మరి ఆర్డీఓ ఆఫీస్లో మరి చేపట్టమైంది. ఈ కార్యక్రమాన్ని మరి మచిలీపట్నం ఇన్ఛార్జి సీనియర్ నాయకులు గురునాథ్ గారి యొక్క సూచనతో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి వంక రవీంద్ర గారు, ఎమ్మెల్సీ గారు, జిల్లా ఇన్ఛార్జి గారు, మన చింతలపూడి ఇన్ఛార్జ్ గారు విజయరామరాజు గారు, మరి రెండు నియోజకవర్గాల మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున రైతు సోదరి సోదరిమణులు అందరూ కూడా ఈరోజు రోడ్డెక్కడమైంది. ఈ యొక్క అన్నదాత పోరునన్ను చూసి చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి. రైతు అనేవాడు పొలంలో ఉండాలి, కానీ ఈరోజు రైతులు రోడ్డెక్కారంటే సిగ్గుచేటిది. ఈరోజు యూరియాను కూడా అత్యంత అవసరమైన యూరియాను కూడా ఈరోజు అందించలేక ఈ కూటమి ప్రభుత్వం చేతులెత్తేసింది. రైతులకి మరి మేము అధికారం వస్తే ఉద్ధరిస్తామని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పారు. ఈరోజు రైతుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. 15 నెలలు అయింది. ఈ 15 నెలల నుంచి కూడా రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. రైతుల్ని ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. గతేడాది అన్నదాత సుఖీభవ అని 20,000 రూపాయలు ఇస్తానని రైతులకి అది కూడా ఎగ్గొట్టింది. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ కూడా దెబ్బతిన్న పంటలకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, నష్టపరిహారం, అది కూడా ఎగ్గొట్టింది. దాంతోపాటు రైతులు చెల్లించకుండానే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి క్రాప్ ఇన్సూరెన్స్ కట్టించి వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయించారు. అది కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం ఎగ్గొట్టి రైతుల్ని మరి రోడ్డు మీద పడేసింది. అందుకనే రైతుల పక్షాన నిలబడడానికి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతు అన్నాలతో ఈరోజు కదం తొక్కడమైంది. ఇప్పుడైనా కానీ ముద్దు నిద్రపోతున్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ముద్దు నిద్ర నుంచి మేల్కొని తక్షణమే మరి బ్లాక్ మార్కెట్లో ఉన్న ఈ యూరియాని మరి రైతులకి అందుబాటులోకి తీసుకురావాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తాం. లేకపోతే రైతులు రోడ్డెక్కితే ఎలా ఉంటుందో మీరు గతంలో చూస్తున్నారు. రైతుల దెబ్బ ఏంటో మీరు రుచి చూస్తున్నారు. ఆ రోజు రైతులు రోడ్డు మీదకి వస్తే ఏదో పెట్టలే కాల్ చేశాను కదా రైతులే అని నువ్వు అనుకుంటే మెట్టికి రైతులు ఉద్యమిస్తే మరి ఏ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా దగ్గరలో ఉన్న నూకలు చెల్లుతాయి. ఇప్పుడైనా రైతును పట్టించుకో. ఎందుకంటే రైతు ఉత్తూరుకినే రోడ్డు మీదకి రాడు, ఆయన కష్టం ఉంటూనే వస్తాడు. ఈరోజు రైతులు యూరియా కోసం క్యూలో నించుంటే ఏళనగా మరి కించపరిచి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తే ఆ రైతు యొక్క తడాకేంటో చూపిస్తారు. మరి ఇప్పుడైనా ఆయన కళ్ళు తెరిచి మరి చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ లేకుండా ఈ యూరియాని మరి తక్షణమే అందించాలని మరి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను.